ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. రాజధాని కేంద్రంగా జరిగినటువంటి ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్లకి ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఇద్దరు, చంద్రబాబు నాయుడు ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు స్పీడ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా మనకు ఆ కలెక్టర్ల సమావేశాన్ని చూస్తే అర్థమవుతోంది. గత ప్రభుత్వ పాలనలో కలెక్టర్లు సాగించినటువంటి అవినీతి, ప్రభుత్వానికి ఏకపక్షంగా వ్యవహరించినటువంటి తీరు పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మండిపడగా, పవన్ కళ్యాణ్ గతంలో గ్రామీణాభివృద్ధి విషయంలో కావచ్చు, పట్టణాభివృద్ధి విషయంలో కావచ్చు, ప్రభుత్వం ఆ నిధులను తప్పుదోరి పట్టించినటువంటి వైనాన్ని, గ్రామాలలో పారిశుద్ధ్యం, త్రాగునీరు కూడా అందించలేని దౌర్భాగ్యాన్ని కలెక్టర్లకు వివరించారంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుకు, ఇటు ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఒక స్పష్టమైన విజన్ ఉందన్నటువంటిది అర్థమవుతోంది. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి అనేక తప్పిదాలను ఈసారి చేయకుండా ప్రజలకు పూర్తి స్థాయిలో జీవించే హక్కును లభించేలా అనేక కార్యక్రమాలను తమ కూటమి ప్రభుత్వం చేపడుతున్నట్లు కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామ్యంగా ఉన్నటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులు అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. దిశానిర్దేశం ద్వారా 2024 సంవత్సరానికల్లా రాబోయేటటువంటి రోజుల్లో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాల్సినటువంటి అవసరాన్ని వాళ్ళు కలెక్టర్లకు నొక్కి చెప్పినట్లుగా మనకు అర్థమవుతోంది. గతంలో విధ్వంస పాలన చేసినటువంటి వైసీపీకి ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్పారో ఇప్పుడు కూడా ఏకపక్ష నిర్ణయాలతో, ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు వెళితే తమ ప్రభుత్వానికి కూడా అదే గతి పడితే అవకాశం ఉందని, కాబట్టి ప్రజా వ్యతిరేక విధానాల జోలికి వెళ్లకుండా ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వము పథకాలను నడిపించాల్సినటువంటి బాధ్యత కలెక్టర్ల భుజస్కంధాలపైన చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ అప్పగించారు. కలెక్టర్లకు జిల్లా అభివృద్ధి పైన పూర్తి స్వేచ్ఛ ఇస్తూనే అవినీతికి ఎక్కడ ఆస్కారం ఇవ్వకుండా పాలన సాగించాలని, అదేవిధంగా ఏకపక్ష నిర్ణయాలతో రాజకీయ జోక్యాన్ని కూడా వీలైనంతగా నివారించేలా కలెక్టర్లు ముందుకు పోవాలని ఈ సందర్భంగా కలెక్టర్లకు దిశానిర్దేశం చేసినటువంటి అంశంగా మనకు అర్థమవుతోంది. కలెక్టర్ల సదస్సు చాలా ఉత్సాహభరితంగా సాగినట్లు మనకు తెలుస్తూ ఉంది. అక్కడ లభించినటువంటి సమాచారం మేర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అటు అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వకుండా, ఇటు రాజకీయపరమైనటువంటి ఎత్తుగడలను కూడా వారిపైన రుద్దకుండా ప్రజా పాలన అందించడానికి అటు రాజకీయం ఇటు అధికారులు కలిసి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకతను చంద్రబాబు కలెక్టర్లకు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరినట్లుగా మనకు అర్థమవుతా ఉంది.